Hello guys, welcome back to my channel a cool teacher. నేను మీ అరుణ. ఎలా ఉన్నారండి అందరూ? అందరూ సూపర్ డూపర్గా ఉన్నారనుకుంటున్నాను. నేను కూడా చాలా చాలా బాగున్నానండి. ముందుగా మీ అందరికీ కూడా కనుమ పండుగ శుభాకాంక్షలు అండి. గత 2 రోజులు సూపర్ డూపర్గా ఎంజాయ్ చేసి ఉంటారనుకుంటున్నాను. భోగి పండుగ కానీ సంక్రాంతి కానీ పిండి వంటలే పిండి వంటలు అండి. 2 రోజుల నుంచి స్వీట్లు తిని తిని నోరంతా కూడా తియ్యగా అయిపోయిందండి. ఇంక ఈ రోజు కనుమ పండుగ, ఇంకా కనుమ పండుగ రోజు చేసేటువంటి స్పెషల్స్ ఉండనే ఉంటాయి, పైగా స్పైసీగా కూడా ఉంటాయి. ఇంక ఈ రోజు యాజ్ యూజువల్ మార్నింగ్ లేచిన తర్వాత ఫ్రెష్ అయిపోయి వాకిల్లో అయితే ఈ విధంగా రథం ముగ్గు వేసేసుకున్నానండి. మన ట్రెడిషన్ ప్రకారం ఇవన్నీ మనం ఫాలో చేస్తాం కదా, చాలా బ్యూటిఫుల్ గా కూడా ఉంటుంది, కలకలాడుతూ ఉంటది వాకిలంతా కూడా, గుమ్మం అంతా కూడా చాలా బాగా అనిపిస్తుంది. ఇంకా కింద ఈ విధంగా వేసుకున్నానండి. ఇంకా పైన కూడా నేను తులసి కోట దగ్గర ఈ విధంగా సింపుల్ గా పద్మ ముగ్గు వేసుకున్నానండి. అండ్ గుమ్మం దగ్గర కూడా ఈ విధంగా వేసుకున్నాను అనమాట. కానీ ఏ వాకిలి చూసినా కూడా ఈ పండగ రోజుల్లో భలే బాగుంటుందండి. ఈ పండగ 3 రోజులు ఎందుకండి, ధనుర్మాసం వచ్చిన కాని నుంచి నెలపడతాం అంటారు కదా, వాకిల్లో రకరకాల ముగ్గులు, ట్రెడిషనల్ ముగ్గులు ఉంటాయి, బాగా కనిపిస్తూ ఉంటాయి. నా పనులన్నీ అయిపోయినాయి. ఇంకా నేను గారెలు ఒకటి చేసుకుని పూజ చేసేసుకుంటున్నానండి. ఎందుకంటే ఈ రోజు నాన్ వెజ్ వండుతాం కదా, నాన్ వెజ్ అది వండిన చేతులతో పూజ చేసుకోవడం ఎందుకులే అని చెప్పేసి ఫస్ట్ గారెలు మట్టికి వేసుకుని నేను ఇక్కడ పూజ అయితే చేసేసుకుంటున్నానండి. పూజ అయిపోయింది అంటే కనుక ప్రశాంతంగా ఇంకా నా పని చేసుకోవచ్చు. ఈ రోజు నా శారీ వచ్చేసి ఇదండి, వైట్ కి పర్పుల్ కలర్ పట్టు అంచు అండ్ పర్పుల్ కలరే బ్లౌజ్ అండి. కానీ వీడియోలో మనకి బ్లూ కలర్ లో కనిపిస్తుంది. కాకపోతే శారీకి ఏ కలర్ అయితే ఉందో బ్లౌజ్ కూడా అదే సేమ్ కలర్ అండి, పర్పుల్ కలర్ అన్నమాట. ఇంకా మా వారి డ్రెస్ వచ్చేసి ఇదండి. ఇంకా ఫుడ్ ప్రిపరేషన్ అయితే అయిపోయిందండి. ఈరోజు స్పెషల్స్ వచ్చేసి మటన్ ఇగురు, అదేవిధంగా చికెన్ ఇగురు అండి. ఇంకా తర్వాత వేడి వేడి రసం అండి విత్ టమాటో అండ్ స్పైసెస్ తోటి, ఇంకా వైట్ రైస్. ఇంక ఈరోజు బిర్యానీలు కానీ బగారా రైస్ లాంటివి కానీ చేయకూడదని డిసైడ్ అయ్యానండి. సింపుల్గా చేసుకోవాలనిపించింది, బట్ ఫ్లేవర్ఫుల్గా ఉండాలని చెప్పేసి ఈ విధంగా చేసుకోవడం జరిగింది. సున్నుండలు అండ్ ఉల్లిపాయ, పచ్చిమిర్చి, అల్లము, కొత్తిమీర, జీలకర్ర ఇవన్నీ వేసి చేసినటువంటి గారెలు అనమాట. ఇది మా కనుమ స్పెషల్స్ అండి. కనుమ పండుగకి నేను ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్నాను అనమాట. సింపుల్గా ఉండేలాగా ప్లస్ టేస్టీగా ఉండేలాగా గుమగుమలాడుతూ వేడి వేడి వైట్ రైస్లో చికెన్ ఇగురు, మటన్ ఇగురు కలుపుకుని తింటూ, తిన్నాక రసం వేసుకుని తింటూ ఉంటే అసలు ఆ తృప్తే వేరుగా ఉంటుందండి. ఇంకా గారెలకి ఆ చికెన్ కర్రీ అయితే అద్భుతంగా ఉంటుందన్నమాట. ఇంకా ఫుడ్ అది తినేసిన తర్వాత కాసేపు రిలాక్స్ అయ్యి కొన్ని పిక్చర్స్ అయితే తీసుకున్నామండి. పిక్చర్సే కదా మనకు మెమరబుల్ గా మిగిలిపోతాయి. మీరందరూ కూడా మీ ఫ్యామిలీ తోటి, ఫ్రెండ్స్ తోటి కనుమ పండుగను ఎంజాయ్ చేస్తున్నారు అనుకుంటున్నానండి. ఫ్రెండ్స్, ఇదండి కనుమ పండుగ స్పెషల్ వీడియో. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. Thank you అండి. Thank you for watching. We will meet you again.